అందుకని కల్పవృక్షం ఉందామంటే కల్పవృక్షం ఇక్కడే ఉందయ్యా, నువ్వెక్కడి నుంచి తెస్తావు అన్నాడు. అమర సురభి, పోనీ అక్కడ పాలు ఏమన్నా కైలాసంలో దొరకట్లేదేమో, మన దగ్గర బ్రహ్మాండంగా దొరుకుతాయి కదా అని కామధేనువునిద్దా పాలిద్దాం, ఏదైనా పట్టుకెళ్ళి పాలిద్దాం పాలిద్దాం పాలదేదైనా పాల సముద్రం ఏర్పాటు చేద్దామంటే కామధేనువు ఇక్కడే ఉందయ్యా స్వర్గంలో, నేను అక్కడే ఉన్నాను హిమాలయాల్లో, స్వర్గం అంటే హిమాలయమే కదా, నువ్వు ఇచ్చేది ఏమిటంటే కామధేనువుని చూపించాట. నీ దగ్గర కామధేను ఉంది, మేము పాలు ఇవ్వలేము. నీ దగ్గర కల్పతరు ఉంది, మేమేమి గొప్ప గొప్ప వృక్షాలు ఇవ్వలేము. చింతామణి గణే, పోనీ అనర్ఘమైన మణి ఏదైనా కోహినూరు వజ్రం లాంటిది పట్టుకెళ్ళి పరమశివుడికి ఇద్దామంటే ఆయన అన్నట్ట నా దగ్గర చింతామణి పీఠం ఉందయ్యా, అది నాకు ఇష్టం లేక ఇంద్రుడికి ఇచ్చేసాను, పట్టుకెళ్ళవయ్యాను, నాకేమీ ఇష్టం ఉండవు అందుకని ఇచ్చేసాను ఆయన. అంటే చింతామణి పీఠానికి ఎన్ని వేల లక్షల కోట్ల విలువ చేస్తుందో ఎవరూ చెప్పలేరండి. నిజానికి చింతలని పోగొట్టేటువంటి మణి. ఆ చింతామణి పీఠం యొక్క చిహ్నం ఎక్కడ ఉంటుందంటే లలితాదేవి మెడలో ఉండేటువంటి హారంలో కింద ముత్యాలు వేడ వేలాడుతూ ఉంటే ఉండే పతకం ఉందమ్మా, దాన్ని చింతాక పతకం అంటారు. అదే చింతామణి. దాన్ని దర్శించి దండం పెట్టుకున్నా కానీ మన చింతలన్నీ తీరిపోతాయి. లలిత ఆరాధన చేసినప్పుడు ప్రత్యేకంగా ఆవిడ గ్రైవేయంలో రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అనే రత్నాలహారం మధ్యలో పతకంలా వెలుగొందేటువంటి చింతామణి పతకాన్ని చూసి మీరు నమస్కారం చేసుకోండి. సౌభాగ్యం, సంస్కారం, ఐశ్వర్యం, సంతానం, అన్ని ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. ఆ మణికి అంత గొప్పతనం ఉంది. అటువంటి చింతామణి పతకం మా ఆవిడ మెడలోనే ఉందయ్యా, ఐస్ స్వర్గంలో ఉందయ్యా, నాకు ఇచ్చేది ఏమిటి అంటాట. చివరికి ఏమంటున్నారు అంటే గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణే శిరస్థే సీతాంశౌ. పోనీ శివుడు ఈ నుదుటి మీద అగ్ని ఉంది కదా, పాలాగ్ని, అలాగే మరి పైన విషం, కంఠంలో విషం ఉంది కదా, విషం వేడి, అగ్ని వేడి. అందుకని భక్తుడు అన్నట్ట బాగా వేడైనటువంటి వస్తువులు నీ ముఖంలో ఉన్నాయ్యా, అంత వేడి ఎలా భరిస్తావు నాయన, అందుకని నీకు చల్లగా ఉండేటువంటి ఏదైనా మా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పదార్థం ఏదైనా పట్టుకొచ్చి బాగా ఐసులాగా ఉండేది ఇస్తానంటే ఆయన అన్నట్టు వెర్రి ముఖమా నా నెత్తి మీద చూడరా అన్నట్ట. శిరస్తే సీతాంశౌ, మన నెత్తి మీద పున్నమనాడు ఈవేళ ఏం వెలుగొందుతున్నాడు? ఈవేళ bhakthi tv వారి చొరవ వల్ల మనం పున్నమి చంద్రుని దర్శించగలుగుతున్నాం. కార్తీక పూర్ణిమ నాడు పగలు వనభోజనాలు చేసుకుంటే ఎటువంటి ఆనందం కలుగుతుందో, రాత్రివేళ ఈవేళ పరమశివుణ్ణి ఆ చంద్రుడి యొక్క సన్నిధిలో చూస్తే అటువంటి ఆనందం కలుగుతుందమ్మా. ఆనందమే అనుభూతి, అనుభూతే భక్తి. అనుభూతి లేనప్పుడు భక్తి కాదు, అది ఒట్టి భుక్తి అవుతుంది. ఇవాళ మీరందరూ ఆ అనుభూతికి అనుభవానికి పాత్రులయ్యారు. అందుకని నా నెత్తి మీద చూడవయ్యా చల్లని చందమామన్నాడు, అంతకంటే చల్లనైంది ఏదైనా ప్రపంచంలో ఉందా అన్నట్ట. అప్పుడు మళ్ళీ భక్తుడు వెర్రిమోఖం వేశాడు. అప్పుడు ఇంకోటి అన్నట్ట, శరణ యుగళస్తే అఖిల శుభే, లేదయ్యా నీ దగ్గర అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి పరమేశ్వర అన్నట్టు. అమంగళ ద్రవ్యాలంటే ఆయన శ్మశానంలో ఉంటాడు, అమంగళమే కదా. బూడిద పూసుకుంటాడు, అమంగళమే కదా. ఎముకల దండ ధరిస్తాడు, అమంగళమే కదా. పులితోలు ధరిస్తాడు, అది అమంగళమే కదా. చనిపోయిన పులితోలే కదా. అన్ని అమంగళ ద్రవ్యాలు ఉన్నాయి కదా. ఏదైనా మంగళ ద్రవ్యం ఇద్దామంటే వెర్రిముఖమా ఓసారి నా పాదాలు చూడరా అన్నట్ట. చరణ యుగళస్థే అఖిల శుభే, ఆయన పాదాలు దర్శించిన వారికే ఇంటా బయట సర్వమంగళాలు జరుగుతాయి కదా. అమంగళం అనేది ఆయన దగ్గర ఎక్కడ ఉంటుందండి అసలు? ఆ మంగళప్రదమైన వస్తువులన్నీ ఆయన పాదాల్లో ఉన్నాయి. పైగా ఆయన భార్య ఉమా కాత్యాయని కాళీ హైమవతి ఈశ్వరి శివ భవానీ రుద్రాణి శర్వాణి సర్వమంగళ. అమ్మవారి పేరు సర్వమంగళ. సర్వమంగళాదేవి ఆయన్ని వరించింది అంటే ఆయన దగ్గర అమంగళాలు ఎక్కడ ఉంటాయండి? ఈ వాదన ఆయనకి భక్తుడికి జరిగాక చివరికి శంకరాచార్య ఏమంటున్నారంటే, ఓ పని చేయవయ్యా, నీకు బంగారం ఇవ్వలేను, డబ్బులు ఇవ్వలేను, కానుకలు ఇవ్వలేను, మంగళప్రదమైనది ఏది ఇవ్వలేను, కాబట్టి ఓ పని చేయ, నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకటి కనపడుతోంది. కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనగా. ఇది బహు చమత్కారం. ఏమిమ్మంటావు? అందుకని ఓ పని చేయి, నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకటి ఉంది, అది నా మనస్సు. దిక్కుమాలని ఈ మనస్సు నీకు బహుమతిగా ఇస్తాను, తీసుకోమన్నాడు. అది భక్తి తాత్పర్యం, అది భక్తి తాత్పర్యం. ఎన్ని దీపాలు పెట్టినా, ఎంత వైభవం చేసినా, లక్షపత్రి పూజ చేసినా, కోటిపత్రి పూజ చేసినా, కోటి కుంకుమ పూజ చేసినా అందరూ గుర్తుపెట్టుకోవాలండి, మన మనస్సు అక్కడ లేకపోతే అవన్నీ దండగే. ఆ మనస్సు ఒక్కటే అక్కడ పెడితే నువ్వు ఏం చేసినా భగవంతుడు పట్టించుకోడు. అందుకే విదురుని విందు మీకు అందరికీ తెలుసున్నదే. విదురుడు మనస్సు భగవంతుడు పాదాల మీద పెట్టాడు. అందుకని పాపం తొక్కలు తీసి పండు ఆయన తినేసి తొక్కలు పెట్టినా సరే శ్రీకృష్ణస్వామి తిన్నాడు. ఎందుకు తిన్నావయ్యా తొక్కలు అరగద్దా అంటే, ఆయన భక్తుడు, అది తొక్కో పండో తేడా ఆయనకి తెలిస్తే కదా కృష్ణుడికి పెడుతున్నానని పెట్టాడు. ఆ భక్తి కావాలి భగవంతుడికి. మనస్సు పెట్టి లగ్నం లగ్నం చేసి చేస్తే తీరని కోరిక ఉండదు, తీరని దుఃఖం ఉండదు. అందుకని శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే, నేను నీకేమీ ఇవ్వలేనయ్యా, అందుకని నీ దగ్గర లేనిది నా దగ్గరే ఉంది, నన్ను బాధపెడుతున్నది ఒకటి ఉంది, అది మన మనస్సు. దిక్కుమాలిన కోరికలన్నీ ఇందులోనేగా ఉన్నది. ఆ మనస్సుని నీకు అర్పిస్తున్నానయ్యా అంటే, హాయి సర్ బొజ్జ బ్రహ్మాండంగా చెప్పేవయ్యా, అది నాకు ఇచ్చే అన్నట్ట.